హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో హెల్దీ గుంత పొంగనాలు కొంచెం ఆయిల్తో ఉదయం పూట హడావడి లేకుండా, ఎప్పుడు ఇడ్లీ అట్లు దోశలు ఇవి కాకుండా చక్కగా ఇలా చేసి పెట్టిన పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొంచెం కూడా వదలకుండా బాగా తినేస్తారనమాట. చక్కగా ఇలా సాసులు ముంచుకు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దానిలోకి ఒక గిన్నెతో నీళ్లు పోసానండి. ఒక గిన్నె నిండా నీళ్ళు పోసాను. దానిలో కొంచెం ఆయిల్ వేసాను అనమాట. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనం ఏ గిన్నెతో నీళ్ళు తీసుకున్నామో అదే గిన్నెతో సగం సేమియా అనమాట. ఆయిల్ వేయటం వల్ల సేమియా పొడి పొడిగా వచ్చింది, శుద్ధ అవ్వదు. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. దానికి నేను ఒక క్యారెట్లో, పెద్ద క్యారెట్లో సగం క్యారెట్ పీల్ తీసి సన్నగా తురిమేసానండి దీన్ని. క్యారెట్ పిల్లలకి పెట్టండి, చాలా మంచిది. తినలేవారు ఉంటే కనుక ఇలా చేసి ఎలాగైనా పెట్టేయండి. కళ్ళకి శరీరానికి కూడా చాలా మంచిది, హెల్తీగా ఉంటారు. ఇవన్నీ కూడా నీళ్ళంతా ఎగిరిపోయేదాకా బాగా ఉడకబెట్టేసుకోవాలి. తిప్పుకుంటా మీడియంలో పెట్టుకొని మంట దగ్గరికి అయిపోవాలి, నీళ్ళు ఏమి లేకుండా ఉడికిపోవాలన్నమాట. చూడండి, క్యారెట్ సేమియా చక్కగా ఉడికిపోయినాయి, పొడి పొడిగా ఉంది చూసారా. ఇలా ఉడకబెట్టుకుందాము. ఇలా అయితే సరిపోతుంది అనమాట. అంటుకోట్ల చూసారా. ఇంకా స్టవ్ ఆపేసుకుని దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాము. మరో గిన్నె తీసుకుందామండి. గిన్నె తీసుకుని దానిలోకి మూడు గుడ్లు కుట్టాను. మనం వేసుకున్న సేమియాకి మూడు గుడ్లు సరిపోతాయి అన్నమాట. దీనిలోకి సరిపడినంత ఉప్పు, ఉప్పు చూసుకుని వేసుకోండి. ఒక స్పూన్ ఒరిగానో, ఒరిగానో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక spoon chilli flakes, half spoon మిరియాల పొడి, కొంచెం పసుపు వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలా కలిపేసుకోవాలన్నమాట. మనం వేసినన్ని కూడా ఆ గుడ్లో కలిసిపోవాలి. గుడ్డు బాగా గెలకొట్టేసుకోవాలి. ఇలా చేయండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. చాలా హెల్దీ కూడా, చక్కగా తినేస్తారు, మారం చేయరన్నమాట పిల్లలు. దానిలోకి ఒక పెద్ద ఉల్లిపాయ సన్న కట్ చేసుకుందాము, కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయ, పెద్ద పచ్చిమిరపకాయ వేసానండి. కారం ఇంక ఇదివే అన్నమాట. విడిగా మనం కారపొడి వేయము, ఇవి సరిపోయిద్ది. ఇవి కూడా బాగా కలిసేలా కలిపేసుకుందాం. బాగా బీట్ చేసుకోవాలి. దానిలోకి మనం ఉడకబెట్టుకున్న సేమియా చక్క వేసేసుకుని ఇది కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, పొడి పొడిగా ఉంది కదా. ఆయిల్ వేసుకోవాలి. వేయకపోతే సొత్త అయిపోయిద్ది అనమాట, తెల్లగా అయిపోయిద్ది. ఇట్లా పొడిగా పొడిగా ఉండదు. ఇది కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలండి. మా ఛానల్ కొత్తగా చూసారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, తెలిసిన వారికి షేర్ కూడా చేయండి. ఇలా కూడా చేయండి, చేయని వారు అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. సరే, క్యారెట్ ఎలాగానే పెట్టండి. స్టవ్ వెలిగించి గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకుందాము. దానిలో కొంచెం కొంచెం ఆయిల్ పోసుకుందాము. ఎక్కువ ఆయిల్ పోయక్కర్లేదు. పోసుకున్నాక గుంట గరిటె సాయంతో కొంచెం కొంచెం దానిలో వేసుకోవాలన్నమాట. చూడండి, మరి నిండా వేయకుండా చక్కగా ఇలా వేసుకుంటే సరిపోయిద్ది.
క్యారెట్ పెట్టాలంటే పిల్లలకి ఎలాగైనా సరే తురుము పెట్టామనుకోండి ఇంకా ఏరి పారేటకు ఉండదు కదా వాళ్ళకి. చక్కగా ఇలా తురిమేసేసుకుని కూరల్లో వాటిలో వేసుకుని పిల్లలకి క్యారెట్ పెట్టాల్సిందే. చిన్నపిల్లలు అనుకోండి చక్కగా ఉడకబెట్టేసి దానిలో కొంచెం పటిక బెల్లం పొడి కానీ బెల్లం కానీ కలిపేసి పెట్టేయండి. చక్కగా తింటారు, చాలా బాగుంటుంది ఆరోగ్యానికి. ఇలాగ ప్యాన్ ఇలా తిప్పుకుంటా ఉన్నాం అనుకోండి స్టవ్ మీద చుట్టుపక్కల కూడా ఎగుతాయి అనమాట. ఒక చోట పెట్టామనుకోండి మధ్యలో మాత్రం ఎగుతాయి, చుట్టుపక్కల కొంచెం పచ్చిగా ఉంటాయి. చుట్టూ ప్యాన్ తిప్పుకుంటా వేపుకుంటే బాగుంటుంది. చూడండి ఇలా తిరిగేసుకుంటే ఎలా ఎగిపోయినాయో, చక్కగా ఇలా ఎర్రగా అయిపోవాలి. ప్యాన్ అటు ఇటు కదుపుకుంటూ వేపుకుంటే మొత్తం కూడా ఎగుతాయి సమానంగా. మరొక నిమిషం పాటు మూత పెట్టుకుందాం, ఎక్కువసేపు పట్టదండి. ఫస్ట్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు పెట్టుకోండి, తిప్పిన తర్వాత ఒక నిమిషం పెట్టుకోండి, అయిపోయింది, రెడీ అయిపోయింది. చూడండి ఎలా అయిపోయిందో, ఇంతే. చక్కగా ప్లేట్లో తీసేసుకుందాం. ఇంక దీన్ని కడుపు ఫుల్ అయిపోయిద్దండి పిల్లలకైతే మాత్రం. చక్కగా ఇలా చేసేసుకోండి. మిగిలింది కూడా ఇంకోసారి వేసేసుకుందాము. చూడండి పప్పులు పిండ్లు ఏమి లేనప్పుడు ఇంట్లో పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు చక్కగా ఇలా చేసి పెట్టేయచ్చు. పెద్దవాళ్ళు కూడా చక్కగా తినచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఎంత పిండి ఉందో ఎంత ఉంటే అంత మొత్తం వేసేసుకుని మరొకసారి మూత పెట్టుకుంటే ఇవి కూడా రెడీ అయిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా ఇలా చేసుకోవచ్చు. దీనిలోకి సాస్ వేసుకోండి, వేసుకుని చక్కగా నంచుకు తింటా ఉంటే భలే ఉంటుందన్నమాట. ఒరిగానే వేసాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేయండి. ఇది ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. బాయ్.